మా ఛానల్కు స్వాగతం. సాధారణంగా మనం శుభముహూర్తాలు, శుభకార్యాలు చేసేటప్పుడు పెళ్లి చూపులని, లేకపోతే అన్నప్రాసనని, ఇలా రకరకాలు ఉంటాయి కదా. మనకు ఒక్కొక్కసారి శూన్యమాసం రావచ్చు, పుష్యమాసం శూన్యమాసం అంటాం, అప్పుడు ముహూర్తాలు ఉండకపోవచ్చు. కానీ కామన్గా మనం అలాంటి స్పెషల్ మాసాలు వదిలేసి మేము జనరల్గా మనకి ఏ ఏ నక్షత్రాలు వచ్చినప్పుడు ఎలాంటి శుభకార్యాలు మనం చేసుకోవచ్చు అనేటటువంటి చెప్తున్నాం. ఇంకా విశేషంగా మనకి డీప్గా తెలుసుకోవాలనుకుంటే వ్యక్తులుగా మీరు ఎవరి జాతకాలను వాళ్ళని మనకి ఏ ముహూర్తాలకి సూట్ అయ్యే విధంగా మీరు మమ్మల్ని సంప్రదిస్తే ఇంకా పూర్తి డీటెయిల్స్ చెప్తాము. మొట్టమొదటిగా మనకి 27 నక్షత్రాల్లో మొదటిదైనటువంటి అశ్విని నక్షత్రం, ఇది చాలా శుభ నక్షత్రం ఇది. కాబట్టి ఎప్పుడైతే ఈ యొక్క అశ్విని నక్షత్రం మనకు వస్తుందో మనం అన్నప్రాసన కార్యక్రమాలు మనం చేస్తాం. అలాగే ఇది దేవతల డాక్టర్లు అన్నమాట, అశ్విని దేవతలు. అందువలన ఎవరైతే ఎంసెట్ రాస్తూ ఉంటారో, నీట్ రాస్తూ ఉంటారో, అలాంటి విద్యార్థులు ఎవరైతే ఉన్నారో ఇటువంటి వాళ్ళంతా కూడా అప్లై చేసడానికి, ఈ యొక్క ఎగ్జామ్ రాయడానికి కూడా ఈ అశ్విని నక్షత్రం పడిందంటే మన అదృష్టం. అలాగే ఈ పిల్లలకి విద్యాభ్యాసం చేయించడానికి, అక్షరాభ్యాసం చేయించడానికి ఇది మంచి తిథి. అలాగే మంత్రతంత్రాల మీద చాలామందికి ఇంట్రెస్ట్ ఉంటుంది. అంటే క్షుద్రదేవతారాధన, ఆ తర్వాత మనకి ఉగ్రదేవతారాధనకి ఈ యొక్క నక్షత్రం వాళ్ళకి బ్రహ్మాండంగా ఈ నక్షత్రంలో పనిచేస్తూ ఉంటుంది. అది వాళ్ళు ఏ నక్షత్రం వాళ్ళైనా సరే ఈ నక్షత్రంలో చేసుకోవచ్చు. అలాగే నూతన వ్యాపారాలు ప్రారంభిస్తూ ఉంటాం కదా, అటువంటి వ్యాపారాలు ఏం వ్యాపారాలు అంటే మెడికల్ షాపులు పెట్టడము, ఆర్ఎంపీ డాక్టర్లు హాస్పిటల్స్ పెట్టుకోవడము, ఇలాంటివన్నీ కూడా మనకి చాలా బాగా ఉపయోగపడతాయి. ఇవి ఎవరికైనా సరే నామకరణం చేసినప్పుడు, ఆ పేర్లు పెట్టేటప్పుడు కూడా నామకరణం ఉపయోగపడతాం. అండ్ ఈ రోజున స్త్రీ సంభోగం జరుగుతుందని శాస్త్రం చెప్తుంది. అందువలన ఈ నక్షత్రంలో ఉన్నటువంటి వాళ్ళు ఎవరైతే విటులు ఉంటారో అటువంటి వాళ్ళకి ఈ యొక్క సంభోగము, స్త్రీ సంభోగం సంభవిస్తుంది అన్నారు. కాబట్టి ఏం చేస్తారంటే జనరల్గా శోభనాలకి ఈ నక్షత్రంలో ముహూర్తాలు పెట్టుకుంటారని మనం అన్వయించుకోవాలి. అలాగే నూతన వస్త్రధారణ కూడా నక్షత్రాలు చూసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. కొత్త బట్టలు మన ఇష్టం వచ్చినప్పుడు కొనేస్తే కుదరదు. అందువలన ఏ ఏ రోజుల్లో మనం ఏ పనులు చేయాలో అవి ఈ నక్షత్రాల రూపంలో ఉంటుంది. అలాగే ఇప్పుడు రత్నాలు ఉంటాయి. ఇటువంటి రత్నాలు ధరించడము, తర్వాత ఈ యొక్క డైమండ్ ధరించడము, ఇక అలంకారాలన్నీ కూడా ఏ విధమైనటువంటి అలంకారాలు, నూతన అలంకారాలు చేసుకోవడము, వీటన్నిటికి కూడా మంచిది. అలాగే చక్కగా తీర్థయాత్రలకి, విహారయాత్రలకి వెళ్ళడానికి కూడా ఇది కేతువుకు సంబంధించినటువంటి నక్షత్రం కాబట్టి బ్రహ్మాండంగా వెళ్ళొచ్చు వీళ్ళు.
అదేవిధంగా ఈ యొక్క సముద్ర ప్రయాణాలు అంటే విదేశాలకు వెళ్ళేటటువంటి ముహూర్తాలు, ఎవరైతే ఫారెన్ యూనివర్సిటీస్లో చదువుకోవాలని వెళ్తున్నారో అటువంటి వాళ్ళందరికీ కూడా ఈ యొక్క నక్షత్రాల్లో చాలా మంచిని మనకి చేస్తుందన్నమాట. ఆ విధంగా భక్తికి మనకి మెయిన్గా ఏంటంటే భక్తి చాలా, దేవాలయాల సందర్శనాలు భక్తిగా చేసుకోవడాలు ఇలాంటివన్నీ కూడా ఉంటాయి. మరి వీళ్ళంతా కూడా బీజావాసము, నారికేళ స్థానము అని చెప్పేసి ఈ పనులకి ఎక్కడైతే కొబ్బరి చెట్లు నాటడము, గుప్త నిధులు తవ్వడము ఇలాంటివన్నీ కూడా బ్రహ్మాండంగా ఉంటాయి. ఇంకా శుభమైనటువంటి కార్యక్రమాల కోసం శుభ కార్యక్రమాలు, వివాహాలు చేసుకోవచ్చా చేయకూడదు ఈ నక్షత్రంలో, ఇలాంటివన్నీ కూడా డీటెయిల్గా మమ్మల్ని సంప్రదించండి. శుభమస్తు.